26 T20 World Cup అయితే మనకి స్టార్ట్ అయింది. అలానే IPL 2026 కూడా మనకైతే స్టార్ట్ అవబోతుంది. సో ఈ యాప్లో మనము ప్రెడిక్ట్ అయితే చేయొచ్చు. యాప్ నేమ్ వచ్చేసి Indibet. So ఇది కేవలం ఇండియన్ ప్లేయర్స్ కోసం మాత్రమే డిజైన్ చేసినటువంటి ఒక అప్లికేషన్. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Indibet యాప్లో అకౌంట్ Registration ఎలా చేసుకోవాలి, అలానే డిపాజిట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, సో విత్డ్రాల్ ఎలా ఉంటుంది అన్నది అయితే మీకు ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. అలానే మీలో ఎవరికైనా Indibet యాప్లో అకౌంట్ లేకుంటే అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను కామెంట్ బాక్స్లో పిన్ చేయడం అయితే జరిగింది. సో కామెంట్ బాక్స్లో ఒకసారి చెక్ చేయండి మీలో ఎవరికైనా Indibet యాప్లో అకౌంట్ లేకుంటే. సో జస్ట్ మీరు కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు Registration పేజీకి సంబంధించినటువంటి పేజీలోకి ల్యాండ్ అవటం అయితే జరుగుతుంది. సో మనకి ఇక్కడ Registration ప్రాసెస్ 2 వేస్లో అయితే ఉంటాయి. First one is phone number and second one is email. So phone number నుంచి మీకు Registration ప్రాసెస్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మీ యొక్క ఫోన్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. సెండ్ OTP మీద క్లిక్ చేయండి. మీ మొబైల్కి ఒక OTP రావటం అయితే జరుగుతుంది. సో వచ్చినటువంటి OTPని ఇక్కడ ఎంటర్ చేయండి. అలానే ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సో మీకు Registration ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. అలానే మీకు Registration కంప్లీట్ అయిపోయిన తర్వాత Indibet home page interface అయితే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అలానే ఒక లైవ్ చాట్ బాక్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వీళ్ళతో మనం చాట్ చేయొచ్చు. అలానే డిపాజిట్ ప్రొసెసర్ కూడా ఒకసారి అయితే మీకు మనమైతే చూద్దాము. సో ఇక్కడ డిపాజిట్ ఉంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎంటర్ చేయాలనుకున్నటువంటి డిపాజిట్ని టైప్ చేయండి. సో కింద స్క్రోల్ చేస్తే మీకు సబ్మిట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు డైరెక్ట్ డిపాజిట్కి సంబంధించిన పేజీలోకి ల్యాండ్ అవటం అయితే జరిగింది. సో ఇక్కడ మీకు ఒక QR code ఇచ్చారు, అలానే UPI code కూడా ఇవ్వటం అయితే జరిగింది. సో సక్సెస్ఫుల్గా మనీ ట్రాన్స్ఫర్ చేశాక ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ని ఎంటర్ చేయండి, సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. డిపాజిట్ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోతుంది. మీరు అమౌంట్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలానే విత్డ్రా చేసుకునేటప్పుడు మాత్రం బ్యాంక్ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలా సింపుల్గానే ఉంటుంది. సో ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.